IVF అందరికీ అవసరమా? చాలా మందికి ఇది అపోహ ఉంటుందండి. ఒక infertility సెంటర్కి వెళ్తే వాళ్ళు డైరెక్ట్గా IVF అడ్వైస్ చేస్తారు అని చెప్పి ఒక అపోహ ఉంటుంది. కానీ అందరికీ అవసరం లేదండి IVF. ఒక కపుల్ మా దగ్గరికి వచ్చారు, infertility పిల్లలు అవ్వట్లేదని వచ్చారంటే ఫస్ట్ నేను అడిగేది మ్యారిటల్ లైఫ్, ఎన్ని సంవత్సరాలు మ్యారేజ్ అయ్యి, అమ్మాయి ఏజ్ ఎంత ఉంది, ఇది మెయిన్ బేసిక్ గా చూడడం జరుగుతుంది. అంటే ఒకవేళ విత్ ఇన్ 1 ఇయర్ అయ్యింది మ్యారేజ్ అయ్యి అంటే నేను న్యాచురల్ గానే ట్రై చేయమని చెప్తాను. తర్వాత సెకండ్ అండ్ థర్డ్ ఇయర్ అలా వచ్చింది, న్యాచురల్ ట్రై చేశారు అవ్వట్లేదు అంటే నేను టాబ్లెట్స్ ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ఇయర్ వచ్చిన తర్వాత యూజువల్ గా iui సజెస్ట్ చేస్తాం. అంటే టాబ్లెట్స్ తో ట్రై చేసి అవ్వకపోతే iui. ఒకవేళ 6 ఇయర్స్ వచ్చింది మ్యారేజ్ అయ్యి, ఏజ్ 30 దాటుతుంది, హస్బెండ్ యొక్క కౌంట్ అనేది చాలా తక్కువగా ఉంది, లేదా అమ్మాయికి ఏఎంహెచ్ ఎగ్స్ చాలా తక్కువగా ఉన్నాయి, లేదా ట్యూబ్స్ 2 బ్లాక్ ఉన్నాయి, లేదా ఇంకా బయట వేరే సెంటర్స్ లో చాలా ట్రై చేశారు, టాబ్లెట్స్ iui అన్ని ట్రై చేశారు అవ్వట్లేదు అన్న వాళ్ళకి మనం IVF సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మాక్సిమం మనం హిస్టరీ తీసుకొని వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి మనం టాబ్లెట్స్ తోనే చాలా వరకు 80% న్యాచురల్ గానే కన్సీవ్ అవుతారు మా దగ్గర. ఒకవేళ దాంతో అవ్వని వాళ్ళకి నేను iui ఒక 2-3 సైకిల్స్ అలా చూసి అవ్వనప్పుడు నేను IVF వెళ్తాను. ఒకవేళ పేషెంట్ డైరెక్ట్ గా వచ్చి IVF చేయండి మాకు అని అన్నా కూడా మేము చేయమండి. కంపల్సరీ వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి వాళ్ళ ప్రాబ్లం ఏంటో చూసి ప్రాపర్ గా వాళ్ళకి గైడ్ చేయడం జరుగుతుంది. Thank you.